ఈ ఆలయం మధ్యాహ్నం సూర్యకిరణాలు పడినా నీడ పడదు. ఇంకో ఆలయం లోపలికి వెళితే సముద్రం శబ్దం వినిపించదు. ఇలా మన పూర్వీకులు వదిలిన రహస్యాలు మీకు తెలుసా? ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి ఆలయంలో ఒక స్తంభం నేలను తాకదు. ఆ స్తంభం క్రింద గుడ్డ వేసి మరోవైపు నుంచి లాగవచ్చు. వందల ఏళ్ల క్రితం కేవలం రాళ్లతో నిర్మించిన ఆలయంలో ఇంజనీరింగ్ ఎంత అద్భుతంగా ఉందో ఊహించండి. తంజావూరులోని బృహదీశ్వర ఆలయం మధ్యాహ్నం సూర్యకిరణాలు పడినా గర్భగృహంపై నీడ పడదు. ఆ కాలంలో ఇంత ఖచ్చితమైన నిర్మాణాన్ని శిల్పులు ఎలా సాధించారు? ఇది ఇప్పటికీ ఒక రహస్యం. ఒడిశాలోని కొణార్కు సూర్యదేవాలయం రథం ఆకారంలో నిర్మించబడింది. అక్కడి రథచక్రాలు కేవలం శిల్పకళ కాదు, అవి సూర్యుని కదలికలతో సమయాన్ని చూపించే ఖచ్చితమైన సూర్య గడియారాలు. సముద్రానికి దగ్గరగా ఉన్న జగన్నాథ ఆలయం లోపలికి వెళ్ళినప్పుడు అలల గర్జన వినిపించదు. కాని బయటికి రాగానే సముద్రం శబ్దం మళ్లీ గట్టిగా వినిపిస్తుంది. ఈ శబ్దశాస్త్ర రహస్యం ఇంకా పరిష్కరించబడలేదు. మహారాష్ట్రలోని ఎల్లోరా గుహల్లో ఉన్న కైలాస ఆలయం ఒక్క రాటిబండను కింద నుండి పైకి చెక్కి నిర్మించబడింది. ఆధునిక యంత్రాలతో కూడా ఇంత అద్భుతం చేయడం దాదాపు అసాధ్యం. మధురైలోని మీనాక్షి ఆలయంలోని గోపురాలు అద్భుతమైన సమాన నిష్పత్తుల్లో నిర్మించబడ్డాయి. శాస్త్రవేత్తలు చెబుతున్నట్టు ప్రతి గోపురం గణితశాస్త్రానికి సరిపోయే సమతుల్యతతో ఉంటుంది. సోమనాథాలయం ముందు విస్తారమైన సముద్రం ఉంది. ఆశ్చర్యమేమిటంటే ఆలయం సమాంతర రేఖలో మరో భూభాగం లేదు. అంటే ఆ ఆలయం భూమి చివరి అంచులో ఖచ్చితంగా నిర్మించబడింది. ఈ రహస్యాలు మన పూర్వీకుల ప్రతిభకు నిదర్శనం. ఆ కాలంలో టెక్నాలజీ లేకపోయినా ఇంత అద్భుతమైన శాస్త్రం, కళా కలిపిన ఆలయాలను వారు మనకు వారసత్వంగా ఇచ్చారు. ఇవి కేవలం భక్తి కేంద్రమే కాదు, ప్రాచీన భారతీయుల మేధస్సుకు నిదర్శనం. మీకు ఈ రహస్యాల్లో ఏది బాగా నచ్చింది? కామెంట్స్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన చారిత్రక విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.